మన చాలా జన సిస్టర్లు నేను పెట్టిన వీడియోకి మీరు చెప్పినది కరెక్ట్ అక్క కరెక్ట్ అక్క అని కామెంట్ చేశారు. ఎంత ప్రేమగా చూసుకున్నా అమ్మ అత్త కాలేదు, కోడలు కూతురు కాలేదని చెప్పాను కదా, దానికి అవునక్క నువ్వు చెప్పినది కరెక్ట్, సేమ్ మాకు కూడా అలానే ఉంది, సేమ్ మాకు కూడా అలానే ఉందని చెప్తున్నారనమాట. ఇది నిజమే కదా, ఎంత ప్రేమగా చూసుకున్నా ఎంత ఆప్యాయతగా మాట్లాడించినా అత్త అమ్మ అస్సలు కాలేదన్నమాట. ఇది ఎవరిని తక్కువ చేసి మాట్లాడాలని కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా చూసుకుంటారనమాట. కొంత జనము బయటికి కక్కేస్తారు, కొంత జనము కడుపులో పెట్టుకొని బాధపడుతూ ఉంటారు. నేనైతే అలా కాదు, నాకు నచ్చింది నచ్చినట్లుగానే చెప్తా, ఏదైనా ముక్కుసూటిగానే మాట్లాడతా. వాళ్ళకి నచ్చాలి నేను మాట్లాడేది, వాళ్ళు నేను అనేదానికి ఏమన్నా ఇబ్బంది పడతారని అస్సలు పెట్టుకోను అనమాట. నాకు మనసులో ఏమనిపిస్తే అదే చెప్తా. అందుకే కొంత జనానికి నచ్చను అనమాట. నేను ముక్కుసూటిగా మాట్లాడే వాళ్ళు ఎవరికి నచ్చరంటారు కదా, నచ్చుకోకుండా పర్లేదు కానీ నేను కడుపులో ఒకటి పెట్టుకొని మనసులో ఒకటి పెట్టుకొని మాట్లాడను.